Hare Krishna dear devotees, అందరికీ మన ఏకాదశి స్పెషల్ సెషన్ అందరికీ స్వాగతం అండి. ముందుగా మనం ఏకాదశి మహత్యం చెప్పుకుని ఆ తర్వాత srimad bhagavatham సెషన్ లోకి ఎంటర్ అవుదాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna ప్రస్థాయ భూతల శ్రీమతి జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నగరమతార. ముఖం కరోతి వాచాలం పంగుం లంగాయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం ధన్యేశ్వరం. కథాంచనా స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की జై. నామాచార్య సదాస ఠాకూర్ की జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. Hare Krishna. అందరూ ఆచరిస్తున్నారా ఈ రోజు ఏకాదశి?
Hare Krishna Mataji,
ధన్యవాద ప్రణామం అండి. అందరూ ఆచరిస్తున్నారు?
Hare Krishna Mataji,
right.
Hare Krishna Mataji, దండవత్ ప్రణామం.
ధన్యవాద ప్రణామం. సో చాలా అద్భుతమైన Ekadashi.
Hare Krishna Mataji, దండ ప్రణామం.
ధన్యవాద ప్రణామం. సో చాలా అద్భుతమైన ఏకాదశి.
దండవత్ ప్రమాణాలు మాతాజీ. హరే krishna.
Hare Krishna మాతాజీ. మనం చక్కగా ఏకాదశి మహత్యం చెప్పుకుందాం కదండి. సో ఈ ఏకాదశి మహత్యం మనకి భవిష్యోత్తర పురాణంలో ఇవ్వబడింది. సో ఎప్పుడు మనం ఏ విధంగా అయితే చెప్పుకుంటామో ఇది కూడా యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ మధ్య జరిగిన సంవాదం. కానీ ఇందులో ఏంటంటే ఈ సంవాదంలో మళ్ళీ ఇంకొక సంవాదం వస్తుంది, రైట్? సో ఆ విధంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏం జరిగింది అని, రైట్? సో ఈ యొక్క ఏకాదశికి చాలా పేర్లు ఉన్నాయి. శయన ఏకాదశి కదండి, దేవ శయని ఏకాదశి, తొలి ఏకాదశి, ఆషాఢ శుక్ల ఏకాదశి, పద్మ ఏకాదశి కదండి. ఇన్ని రకాల పేర్లతో చాలా అద్భుతమైన చాలా మహత్తరమైన ఏకాదశి ఇది. సో ఒకసారి యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఓ కేశవ, కదండి. ఓ కేశవ, ఈ యొక్క ఏకాదశి ఏదైతే ఆషాఢ మాసంలో వచ్చే ఈ యొక్క ఏకాదశి గురించి వివరించండి. దాని పేరు ఏమిటి, ఆ వర్షిప్ ఆరాధన చేయాల్సిన మూర్తి పేరేమిటి, అలాగే ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా ఈ ఏకాదశిని ఆచరించాలి, ఈ వ్రత మహత్యాన్ని కూడా వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు krishna భగవానుడు చక్కగా సమాధానం చెప్తారు. ఈ యొక్క గొప్ప చక్రవర్తి నువ్వు చక్కగా అద్భుతంగా పరిపాలిస్తూ ఉంటావు. దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన వృత్తాంతం ఉన్నది. ఎప్పుడైతే ఒకసారి బ్రహ్మదేవుడు స్వయంగా ఆయన కుమారుడైన narada మునికి వివరించడం జరిగింది. సో ఆ వివరణ అంతా krishna భగవానుడు యుధిష్ఠిర మహారాజ్కి వివరిస్తూ ఉంటారు. ఏంటా వివరణ? ఒకసారి narada ముని అడుగుతారు బ్రహ్మదేవుణ్ణి, నాన్నగారు ఈ యొక్క ఆషాఢ శుక్ల సమయంలో వచ్చే ఈ యొక్క ఏకాదశి పేరేమిటి, సో దాని గురించి నాకు వివరించండి, ఏ విధంగా చేస్తే విష్ణువుని సంతృప్తి పరచవచ్చు అని అడగటం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మగారు చాలా సంతోషిస్తారు. ఓ గొప్ప భక్తుడా, మహాభాగవతోత్తముడైన ఓ narada ముని, నువ్వు అడిగిన ప్రశ్న ఎప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే అవన్నీ కూడా లోక మంగళాన్ని ఇస్తాయి అందరికీ కూడా. ఎవరైతే ఆ యొక్క ప్రశ్న గురించి సమాధానం గురించి ఎవరైతే శ్రవణం చేస్తారో అందరికీ మంగళం జరుగుతుంది. అంత అద్భుతమైన విషయాన్ని అడిగావు. సో సరే అయితే చెప్తాను విను. ఈ లోకంలో ఏకాదశికి మించిన వ్రతం ఏది లేదయా. సో ఏం చేస్తుంది, ఎంత ఏమంటారు, ఎంత ఘోరమైన పాపములు చేసిన వాడైనా దాని నుంచి వాడు విముక్తి పొందగలడు అని చెప్పి చాలా అద్భుతంగా దీని యొక్క మహత్యాన్ని చెప్తారు. అది మనం తెలుసుకుందాం. సో ఏమంటారంటే కేవలం ఈ యొక్క ఏకాదశి మహత్యాన్ని వింటే ఏమవుతుందో చెప్తారు ఫస్ట్ narada మునికి. ఏంటంట, అన్ని పాపములు పోవటమే కాకుండా ఏదైతే ఆధ్యాత్మిక జీవితంలో పరిపూర్ణతాన్ని పొందడానికి మధ్యలో ఉండే ఆటంకాలన్నీ తొలగిపోతాయంట. కాబట్టి చాలా శ్రద్ధగా దీన్ని ఏకాదశిని పాటించాలి. ఎందుకంటే మనందరం ఇప్పుడు సాధన భక్తులం, సాధన చేస్తున్నాం. ఎన్నెన్నో ఈ ప్రాబ్లమ్స్, ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయండి మనకి భక్తిలో ఆటంకాలు? ఎవరైనా చెప్తారా? ఎందుకు వస్తున్నాయి ఆటంకాలు? అబ్స్టకల్స్ ఎందుకు వస్తాయి?
మనలో ఇంకా కల్మషాలు పోకుండా ఉన్న చేత వస్తాయి.
ఓకే, ఇంకా
మన గత జన్మ కర్మ ఫలాలు మాతాజీ.
మన గత జన్మ వాసన కదండి. ఇప్పుడు ఏదో మారిపోదాం అనుకుంటున్నాం, కానీ ఏమైంది, మన గత జన్మ వాసన మళ్ళీ ఆ పాపం చేయడానికి పిలుస్తుంది. ఎందుకంటే ఆ వాసన ఉండిపోతుంది కదండి. సో చాలా మంది చూస్తూ ఉంటారు, ఎవరైతే మందు మానేసామంటాము బట్టి ఆ షాప్ దగ్గరికి వెళ్ళేప్పటికి మళ్ళీ వాడికి అది పీకుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? భౌతిక ప్రపంచంలో ఉన్నాం. రకరకాల వ్యక్తులు రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనమైతే భక్తిలోకి వచ్చాం, బట్ వాళ్ళు ఇంకా ఆ లౌకిక జీవనంలోనే ఉన్నారు. సో అప్పుడు ఏమవుతుంది, మనం కూడా ఒకప్పుడు అటువంటి కార్యక్రమాలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం కాబట్టి వాళ్ళ సాంగత్యంలోనూ వాళ్ళని చూసినప్పుడు మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోవాలనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు మనం అంత చక్కగా భగవంతుని సమర్పించి krishna ప్రసాదాన్ని తీసుకుంటున్నాం. కానీ చాలా మంది ఇప్పుడు మనం krishna ప్రసాదాన్ని తీసుకుంటున్నామని బయట షాప్స్ అన్ని మానేశారా? హోటల్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయండి.
లేదు కదా, అవి రన్ అవుతూనే ఉంటాయి కదండి. సో కానీ మనం వెళ్ళడానికి ఇప్పుడు మానేసాం. కానీ ఇదివరకు ఉన్న వాసన ఏం చేస్తుంది? మళ్ళీ అట్రాక్ట్ చేస్తుంది. ఒక్కసారి తింటే ఏమైపోతుంది? ఇక్కడ ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఉండదంటే ఇక్కడ తినేయచ్చా? ఇటువంటివన్నీ ఎందుకు వస్తున్నాయి? గత జన్మ వాసన. సో ఈ వాసన అన్నింటి నుంచి ఏమవుతాయి? అవన్నీ కూడా అవరోధాలు అయిపోతాయి మనకి భగవంతుడికి మధ్యలో. సో ఎవరైతే ఏకాదశి చేస్తారో ఏమవుతుందంట, అటువంటి అవాంతరాల నుంచి బయటపడతారు. చేయటమే కదా, కేవలం వింటేనే. చూడండి ఎంత మహత్యమైన ఏకాదశి. అంతేకాకుండా ఇక్కడ చెప్తారనమాట, ఎవరైతే గనక ఈ రోజు ఏకాదశి ఎలా పాటించాలి అంటే వాళ్ళ ఇంద్రియాలు అన్నిటినీ కూడా హృషికేశుడు, ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ స్వామి యొక్క సేవలు వినియోగించాలంట. అంతేకాకుండా ఎవరైతే ఏకాదశి పాటించరో వాళ్ళకు కూడా విషయం చెప్పారు. ఏంటంట, వాళ్ళు నరకానికి వెళ్ళడానికి ప్రప్రథమైన క్యాండిడేట్ అంట వాళ్ళు, ఎవరైతే ఏకాదశిని పాటించట్లేదో. సో దయచేసి శక్త్యానుసారం ఏకాదశిని మనం పాటించాలి. ఇంకా కావాలంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి తీసుకోవచ్చు కదా, ఉడకపెట్టి తీసుకోవచ్చు. సమయానుకూలంగా ఈ యొక్క పెరుగు, పాలు, వేడి వేడి పాలు తాగొచ్చు. సో ప్రయత్నించడంలో తప్పులేదు కదండి. సో ఇంకేమని చెప్తున్నారు, ఒక వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభిస్తారు. ఓ కుమార నారదముని వినవయ్య, దీన్ని పాటించి ఉద్ధరింపబడిన ఒక విషయం అనేది ఉంది చరిత్రలో, అది విషయం చెప్తాను. ఎవరైతే సూర్యవంశరాజు మాంధాతుడు, ఎంతో అద్భుతమైన రాజ చక్రవర్తి, చక్రవర్తి కేవలం రాజే కాదు చక్రవర్తి, మొత్తం అంతటిని అప్పుడు ఆయనే పరిపాలిస్తూ ఉండేవాడు. సో ధర్మానికి చక్కగా ఉండేవాడు. మొత్తం ఎలా పరిపాలించేవాడు, వాళ్ళ సబ్జెక్ట్స్, వాళ్ళ రాజ్యంలో ప్రజలందరినీ తన సొంత బిడ్డల్లా చూసేవాడు అనమాట. ఇంత అద్భుతంగా వాళ్ళందరూ అప్పుడు రాజర్షులు కదండి, అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ యొక్క రాజ కోశాగారం ఫుల్ గా ఉన్నది, దేనికి ఎటువంటి ఆటంకం లేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ ఒకానొక సమయంలో ఏం జరిగిందంట, ఈ యొక్క 3 సంవత్సరముల పాటు ఈ యొక్క కరువు వచ్చేసింది. వర్షం పడట్లేదు. వర్షం పడకపోతే ఏమవుతుంది, ధాన్యం ఉండదు. ధాన్యం ఉండకపోతే కరువు కటకలు స్లోగా స్టార్ట్ అవుతాయి. సో ఇలా 3 సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా వాళ్ళకి కష్టమైపోయింది. ఆల్రెడీ ఏదైతే దాచుకున్న ధాన్యం అంతా అయిపోయింది. ఇప్పుడు ఎలా బతుకుతారు వాళ్ళు? సో అందుకని వాళ్ళందరూ కూడా ఇక్కడికి రాజుగారి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకుని వస్తారు. ఈ విధంగా మేము ఇబ్బంది పడుతున్నాం కదండి. సో యాక్చువల్ గా రాజ్యం సుభిక్షంగా లేదు అంటే, ఒకటి రాజుగారు కనుక సరిగ్గా వ్యవహరించకపోతే ఆ ఎఫెక్ట్ రాజుతో పాటు రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఆ యజమాని రక్షణలో ఉన్నారు కాబట్టి యజమాని తప్పు చేస్తే అతనికి కూడా ఫలిస్తుంది అనమాట. సో అందుకని వీళ్ళందరూ వెళ్ళి ఆయన అడుగుతారు, సో మేము ఈ విధంగా ధాన్యం లేకపోవటం కారణంగా వాళ్ళు ఏమేం చేయలేకపోతున్నారో చెప్తున్నారు. విధి విధానాలుగా శాస్త్రబద్ధంగా యజ్ఞాలు చేయలేకపోతున్నాం, ఎవరైతే ఫోర్ ఫాదర్స్, ఎవరైతే పితరులకి సరైన సమయాల్లో వాళ్ళకి ఇవ్వాల్సిన తర్పణములు ఇవ్వలేకపోతున్నాం. అలాగే ఏదైతే ఆలయాల్లో మనం రెగ్యులర్ గా చేసే పద్ధతి ఈ యొక్క అర్చామూర్తిని ఆరాధన చేయటం కూడా కష్టమైపోతుంది. వాటర్ లేకపోవటం వల్ల ఏమవుతున్నాయి, వనరులన్నీ కూడా నశించిపోతున్నాయి. సో ప్రియమైన రాజా, మేము మీకు విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ ప్రాబ్లం మీరు సాల్వ్ చేయండి కదండి. వాళ్ళు ఇంకా వివరిస్తారు. ఏమంటారు, నారాయణ అని ఏంటి అర్థం, నర ప్లస్ ఆయన, ఈ యొక్క వాటర్ మీద శయనించి ఉంటాడు నారాయణుడు కదండి. మనం చెప్పుకున్నాం ఆ యొక్క మహావిష్ణువు కారణోర్ణవ విష్ణు, కారణోదక సాయి విష్ణువు ఎక్కడుంటాడు ఆయన? ఆ కారణోదక జలాల్లో శయనించి ఉంటాడు. అలాగే గర్భోదక సాయి విష్ణు మొత్తం విశ్వంలో సగం అంతా కూడా గర్భోదక జలాలతో నింపి దాని మీద శయనించి ఉంటాడు కదండి. అవన్నీ కూడా స్పిరిచువల్ వాటర్, మనలాంటి నార్మల్ వాటర్ కాదు, భగవంతుడి నుంచి ఉద్భవిస్తుంది. అదంతా స్పిరిచువల్ వాటర్స్ లో ఆయన శయనించి ఉంటాడు అనంతుడి మీద కదండి. అందుకని నారాయణ కదండి. సో ఓ నారాయణ, ఆ నారాయణ ఇప్పుడు మేము అర్చించడం కూడా చాలా కష్టమైపోతుంది వాటర్ లేకుండా. అంతేకాకుండా నీళ్లు లేకుండా మూడిటికి అసలు ఎగ్జిస్టెన్స్ ఉండదంట, వాటి గుర్తింపు అనేది ఉండదంట. వాళ్ళు ఏమని చెప్తారు, ఆ మూడు ఏంటంటే, ఒకటి పర్ల్స్, ముత్యాలు. ఆ ముత్యాలకి ఆ లస్టర్ కాంతి ఎలా వస్తుంది, ఆ యొక్క నీటి కారణంగా. ఆ నీరు లేదు ఇప్పుడు, అవి కూడా కాంతి విహీనం అయిపోతాయి. అలాగే హ్యూమన్ బీయింగ్స్, మనుషులు, మన శరీరంలో ఎక్కువ శాతం నీరు ఉంటుంది, పంచభూతాలతో తయారవుతుంది మన శరీరం, అందులో ఎక్కువ పర్సెంట్ వాటర్ ఉంటుంది. అందుకని నిర్జలు చేసినప్పుడు ఏమవుతుంది, మనం చాలా నీరసంగా ఉంటాం. ఎందుకని ఆ వాటర్ కంటెంట్ మనం ఇవ్వట్లేదు లోపలికి కదండి. సో ఈ హ్యూమన్ బీయింగ్స్ ఉండలేరు వాటర్ లేకుండా. ఇంకొకటి ఏంటి, ఒక పిండి. ఈ పిండి దానికి ఎగ్జిస్టెన్స్ ఉండదు. ఎందుకంటే ఆ పిండితో ఏదైనా చేయాలంటే ఏం చేయాలి, నీళ్లు కలపాలి. నీళ్ళు లేకుండా ఆ పిండి ఏం చేసుకుంటాం, ఉత్తి పిండి పచ్చి పిండి తినలేం కదా. పిండి నీళ్ళు కలిపితే దాంట్లో రకరకాల పదార్థాలు చేసి తింటారు. సో వాళ్ళు చెప్తారు, ఓ రాజా, ఈ మూడు అయితే ఎగ్జిస్టెన్స్ ఉండవు వాటర్ లేకపోతే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. ఏంటవి, ఒకటి ముత్యములు, ఒకటి మనుషులు, ఇంకొకటి ఏంటి పిండి. సో ఈ విధంగా ఇంకోటి ఏమని చెప్తారు, ఈ మనిషికి ఈ వాటర్ కంటెంట్ కి సంబంధం ఏంటి అంటే, మనిషి యొక్క సామర్థ్యం ఎందులో ఉంటుంది, ఆ యొక్క పురుషుడి యొక్క వీర్య కణాల ద్వారా ఏమవుతుందో ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది కదండి. సో ఎప్పుడైతే ఈ వాటర్ కంటెంట్ తక్కువైపోయే కొద్దీ ఏమవుతుందో, ఆ వీర్య శక్తి, సీమెన్ శక్తి తగ్గిపోతుంది. కాబట్టి సో దానికి కూడా ఎసెన్స్ కావాలి. కాబట్టి ఆ సీమెన్ కరెక్ట్ గా ఉండాలి అంటే వాటర్ కంటెంట్ ఉండాల్సిందే. ఎందుకంటే మెయిన్ కన్స్టిట్యూయెంట్ అది వాటర్. సో వితౌట్ వాటర్ ఈ మూడు ఉండలేవు అని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎవరు చెప్తున్నారు, సో మీరు ఏదో ఒక ఈ సమస్యకి మీరు ఏదో ఒక పరిష్కారం అనేది చూడండి. ఆ దేవాది దేవుని మళ్ళీ మేము ఇదివరకులాగా యథాతథంగా పూజించుకునే విధంగా అన్ని విషయాలతో సో మాకు అవకాశం కల్పించండి. సో మళ్ళీ అప్పుడు ఆ విధంగా శాంతి సౌఖ్యాలు రాజ్యంలో వస్తాయి. ఈ విధంగా చెప్తారు. ఎప్పుడైతే అప్పుడు రాజుగారు చెప్తారనమాట, సో నేను శాస్త్రబద్ధంగా అర్థం చేసుకుంది ఏంటంటే, రాజు గనక అధర్మవర్తనుడైతే దాని ఎఫెక్ట్ ప్రజలందరికీ ఉంటుందని. కానీ నేను ఆలోచించాను, ఎంత ఆలోచించినా నేను ఇంతకు ముందు ఈ జన్మలో ఇంతకు ముందు ఏం పాపం చేసలేను, ఇప్పుడు కూడా నేనేం పాపం చేయట్లేదు. సో నేనైతే పర్టికులర్ గా దీనికి కారణం కాదని నాకు అర్థమవుతుంది. కానీ మీ అందరూ ఇంతలాగా అడుగుతున్నారు కాబట్టి సరే అయితే నేను మీ అందరి కోసం ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ నేను మళ్ళీ ప్రయత్నించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ఏం చేస్తాడు ఆయన, తన యొక్క సేనకులతో మిలిటరీ ఫోర్స్ అంతా తీసుకుని ఏం చేస్తాడు, కొంత ఆర్మీని తీసుకుని అడవిలోకి వెళ్తాడు. ఫారెస్ట్ లో సేజెస్ అందరూ ఉంటారు కదా, ఎవరో ఒక పుణ్యాత్ముని ఆశ్రయించి అసలు పద్ధతి ఏంటని తెలుసుకుందాం, ఈ సమస్యకి పరిష్కారం ఏంటని. సో అలా వెళ్తూ వెళ్తూ ఉంటే వీళ్ళ అదృష్టం కొద్దీ ఎవరు చెబుతారు, అంగీరముని. బ్రహ్మదేవుడు చెప్తారు, నా యొక్క చాలా మంది పుత్రులు ఉంటారు కదా, అందులో నా యొక్క ఒకానొక పుత్రుడైన అంగీరమునిని దర్శించుకున్నాడు. ఎవరు? మాంధాతుడు. సో ఈ అంగీరముని ఎలా ఉన్నాడంటే సెకండ్ బ్రహ్మగారు లాగా ఉన్నాడంట, అంత దేదీప్యమానంగా తేజోమయంగా ఉన్నాడు కదండి. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా భక్తియుత సేవలో ఉంటారు, వాళ్ళ యొక్క శరీర కాంతి ఆ విధంగా అద్భుతంగా ఉంటుంది. సెకండ్ బ్రహ్మగారులా ఉన్నారంట. సో ఎప్పుడైతే మాంధాత గారు ఈ యొక్క అంగీరమునికి నమస్కారం సమర్పించి ఆయనకి అన్ని విధాల సేవలు చేసిన తర్వాత అడుగుతారు. 7 ఉంటాయన్నమాట రాజుని, 7 విషయాలు ఎప్పుడు కూడా రాజు దగ్గర పుష్కలంగా ఉండాలి. అందుకని ఎప్పుడైనా ఒక మహాత్ముడు సాధువు ఎప్పుడైనా రాజుని కలిసినప్పుడు ఈ ఏడిటి గురించి అడుగుతారు, ఈ 7 కరెక్ట్ గా ఉన్నాయా నీ రాజ్యంలో అని. ఎందుకంటే ఈ ఏడిట్లో ఏది లేకపోయినా రాజ్యం సురక్షితంగా ఉండలేదు. సో మొట్టమొదటి ఏంటి, నువ్వు చక్కగా ఉన్నావా, నువ్వు చక్కగా సౌఖ్యంగా ఉన్నావా. రెండవది ఏంటి, నీ మినిస్టర్స్ అందరు చక్కగా పనిచేస్తున్నారా ధర్మబద్ధంగా. మూడవది ఏంటి, నీ ట్రెజరీ, నీ కోశాగారం అంతా కరెక్ట్ గా ఉందా. నాలుగవది ఏంటి, మిలిటరీ ఫోర్సెస్, రక్షణ, దేశాన్ని నీ రాజ్యాన్ని రక్షించుకోవటంలో మిలిటరీ అంతా ఎప్పుడు కూడా పగడ్బందీగా ఉందా. అలాగే ఐదవది, నీ యొక్క శత్రువులందరినీ కూడా నియంత్రించి ఉన్నావా, చక్కగా మిగతా వాళ్ళందరితో మిత్రత్వాన్ని కలిగి ఉన్నావా. అలాగే ఆరవది ఏంటి, బ్రాహ్మణులు, నీ యొక్క రాజ్యంలో బ్రాహ్మణులు వైష్ణవులు అందరూ సుఖ సంతోషాలతో ఉంటున్నారా. అలాగే ఇంకోటి ఏమని అడుగుతాడు, ఏడవది ఏంటి, నీ రాజ్యంలో జరగాల్సిన యజ్ఞయాగాదులు కరెక్ట్ గా జరుగుతున్నాయా లేదా కదండి. సో ఈ విధంగా అడగటం జరుగుతుంది. అప్పుడు మాంధాత మహారాజు చెప్తారు, ఏమని చెప్పనయ్యా అంగీరముని, ఈ విధంగా జరుగుతుంది, ఒక 3 ఏళ్ల బట్టి మేము ఈ విధంగా అనుభవిస్తున్నాం. సో ఈ సఫరింగ్ కి నాకు రీజన్ ఏంటో అర్థం కావట్లేదు, నేను ఎంత ఆలోచించినా ఏదైనా ఒక పాపం చేశానా అని ఆలోచిస్తే నాకు తెలిసినంత వరకు తెలియట్లేదు, దీనికి కారణం ఏమై ఉంటుందంటారు అని అడిగితే అప్పుడు అంగీరముని చెప్తారు. ఏమంటారంటే, అయ్యా ఇది ప్రజెంట్ సత్యయుగం నడుస్తుంది. సో ఇప్పుడు ధర్మం 4 పాదాల మీద ఉంది చక్కగా. అంతేకాకుండా ఇక్కడ నువ్వంతా కూడా చాలా బాగుంది, మీ రాజ్యంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎవరైతే ఒక శూద్రుడు దీక్ష అయితే తీసుకోలేదు, ఏ విధంగా ఆచరించాలో ఒక గురువుని ఆశ్రయించి భక్తియుత సేవ చేయకుండా తనకి తనుగా ఏం చేస్తున్నాడు, ఒక ఘోరమైన ఆస్టారిటీ తపస్సును ఆచరిస్తున్నాడు. సో దాని పర్యవసానంగా ఇదన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే తను ఏదైతే శాస్త్రపరంగా చేయట్లేదు, తన ఎఫెక్ట్ వల్ల ఇంత జరుగుతుంది. నువ్వేం చేస్తావంటే వెంటనే తన్ని నువ్వు సంహరించేసాయి కదండి. తన్ని వెంటనే నువ్వు సంహరించేస్తే వెంటనే మొత్తం అంతా సర్దుమణుగుతుంది. అప్పుడు మాంధాతుడు అంటాడు, అయ్యో తన ఆస్టారిటీ తపస్సు ఆచరిస్తున్నాడు, సాక్రిఫైస్ చేస్తున్నాడు, ఓకే అన్ట్రైన్డ్ అన్ఇనిషియేటెడ్, బట్ కానీ అటువంటి అతన్ని నేను ఎలా సంహరించి, ఇంకోటి ఏదైనా ఉపాయం చెప్పండి. అప్పుడు ఇంకోటి ఏదైనా ఉపాయం చెప్పండి అంటే అప్పుడు ఆయన చెప్తారు, వస్తుందయ్యా ఇప్పుడు ఆషాఢ శుక్ల ఏకాదశి వస్తుంది, పద్మ ఏకాదశి. సో నువ్వు కనుక అది చాలా అద్భుతమైన ఏకాదశి, నీ పరివారం అందరితో కలిసి నీ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజ అందరితో కలిసి గనక నీవు చాలా అద్భుతంగా ఏకాదశి వ్రతాన్ని గనక పాటిస్తే ఆ యొక్క ఎఫెక్ట్ కారణంగా ఏదైతే ఈ యొక్క మీరు అనుభవిస్తున్నారో ఆ యొక్క కరువు కాటకాలన్నీ పోవటమే కాకుండా మంచిగా వర్షాలు వస్తాయి, మళ్ళీ అందరూ కూడా సుసంపన్నంగా మంచి ఆహార ధాన్యాలంతా కూడా సుసంపన్నంగా మీరు అందరూ ఉంటారు అని చెప్పడమే కాకుండా ఈ ఏకాదశి యొక్క 3 ఫలితాలు చెప్తారు ఏకాదశి ఆచరిస్తే. ఏంటంటే, ఒకటి, ఎవరైతే చాలా శ్రద్ధగా దీన్ని ఆచరిస్తారో వాళ్ళకి అత్యున్నత పరిపూర్ణత లభిస్తుందంట జీవితంలో. రెండవది ఏంటంటే, ఏదైనా బ్యాడ్ ఎలిమెంట్స్, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా పట్టి పీడిస్తుంటే వాటి నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుంది. అలాగే మూడవది ఏంటి, ఈ యొక్క ఏకాదశి ఎవరైతే విన్న వాళ్ళకి ఏదైతే ఎఫెక్ట్ ఉందో అది ఆచరించిన వాళ్ళకి కూడా ఉంటుంది కదా. ఏంటది, ఈ భక్తి జీవితంలో వచ్చే అవరోధాల నుంచి వాళ్ళకి విముక్తి కలిగి వాళ్ళు కూడా పూర్ణత్వాన్ని సాధిస్తారు. ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అప్పుడు చక్కగా విన్న తర్వాత రాజు ఆయనకి నమస్కరించుకుని రాజ్యం వెళ్ళి చెప్తాడనమాట. అక్కడ ఉన్న మొత్తం అన్ని వర్ణాల వారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఎటువంటి తారతమ్యం లేకుండా అందరూ కూడా ఈ యొక్క పద్మ ఏకాదశి, ఈ యొక్క ఏకాదశిని అందరూ కూడా పాటిస్తారు. ఆ తర్వాత చక్కగా మంచిగా వర్షాలు వస్తాయి. మళ్ళీ ఏదైతే ఆ అంగీరముని చెప్పినట్టుగా సుసంపన్నం అవుతుంది. చాలా అద్భుతంగా మళ్ళీ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సో ఇదయ్యా ఓ narada, ఇది ఏకాదశి చేస్తే వచ్చే ఫలితం అని చెప్పి narada మునికి బ్రహ్మదేవుడు చెప్తారు. సో అంతేకాకుండా ఇంకా ఏమని చెప్తారు, అంగీరముని ఇందాక 3 బెనిఫిట్స్ చెప్పారు. అవి కాకుండా మళ్ళీ బ్రహ్మదేవుడు narada మునికి చెప్తారు. ఏమని చెప్తారు, ఎవరైతే గనుక ఈ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి అన్ని రకాల ఆనందాలు అనుభవిస్తారంట. వాళ్ళకి అనుభవించలేని ఆనందం అనేది ఉండదంట. ఎందుకంటే ఎవరికైతే భక్తియుత సేవలో పొందే ఆనందం, దివ్యానందం ఉన్నప్పుడు వాళ్ళు అన్ని ఆనందాలు పొందినట్టు ఆల్రెడీ కదండి. వాళ్ళకి అన్ని రకాల ఆనందాలు పొందుతారంట. అంతేకాకుండా ఎవరైతే ఈ ఏకాదశి మహత్యాన్ని కేవలం చదివినా విన్నా కంప్లీట్ గా వాళ్ళు సిన్లెస్, పాపం నుంచి విముక్తులవుతారంట కదండి. సో ఈ విధంగా దీన్ని దేవశయని ఏకాదశి, లేకపోతే ఏమంటున్నారు విష్ణు శయని ఏకాదశి, పద్మ ఏకాదశి, ఏమంటారు ఆషాఢ శుక్ల ఏకాదశి, శయన ఏకాదశి అని చక్కగా అద్భుతమైన ఎన్నో నామములతో దీన్ని పిలవటం అనేది జరుగుతుంది. సో ఈ రోజు ఈయన విష్ణుమూర్తి ఏం చేస్తారు, యోగ నిద్రలోకి వెళ్తారు దేవతలందరితో కూడా. అందుకనే ఏం చేస్తారు అందరూ కూడా ఈ యొక్క 4 మాసములు చాతుర్మాస వ్రతం కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తారు అందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు దేవతలకి రాత్రి సమయం కదండి, మనకి సంవత్సరంలో మొదటి 6 నెలలు వాళ్ళకి పగలు, నెక్స్ట్ 6 నెలలు వాళ్ళకి రాత్రి. మన ఒక సంవత్సర కాలం వాళ్ళకి ఒక్క రోజు కదండి. సో వాళ్ళకి రాత్రి సమయంలో మన యజ్ఞ యాగాదులకు వాళ్ళని ఎలా ఆహ్వానిస్తాం? అందుకనే యాక్చువల్ గా మిగతావన్నీ ఆపేస్తారు. ఏం చేస్తారు యాక్చువల్ గా ఇప్పుడు ఈవెన్ ఈ సాధువులు కూడా ట్రావెల్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, చాతుర్మాస్యంలో ఒక్క చోటే ఉండి ఏం చేస్తారు వాళ్ళు, krishna కథ శ్రవణ కీర్తనాల మీద వాళ్ళ సమయాన్ని అంతా కూడా గడుపుతారన్నమాట ఈ 4 నెలలు కూడా. సో ఈ చాతుర్మాసం యాక్చువల్ గా ఏకాదశి నుంచి ఏకాదశి చేసే వాళ్ళు ఉంటారు, పౌర్ణమి నుంచి పౌర్ణమి చేసే వాళ్ళు ఉంటారు. సో చాలా ఎక్కువ మంది ఏకాదశి యాక్చువల్ గా ఈ చాతుర్మాసం పౌర్ణమి నుంచి పౌర్ణమికి చేస్తారు. సో కార్తీక పౌర్ణమితో మళ్ళీ ఎండ్ చేస్తారు. కొంతమంది ఏకాదశి టు ఏకాదశి చేస్తే ఈ ఏకాదశికి స్టార్ట్ చేస్తే మళ్ళీ కార్తీక లాస్ట్ ఏకాదశికి వాళ్ళు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, రైట్? సో ఈ మళ్ళీ చాతుర్మాసంలో మొదటి 4 నెలలు మనకు తెలుసు కదా. మొదటి నెలలో గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఆకుకూరలు తీసుకోకూడదు. రెండో నెలలో ఏమంటారు, రెండో నెలలో ఏంటది, ఈ యొక్క దహి తీసుకోకూడదు. మూడో నెలలో మళ్ళీ పాలు తీసుకోకూడదు. నాలుగో నెలలో ఏంటవి ఊరద్దాలు మినపప్పు గుళ్ళు తీసుకోకూడదు కదండి. సో ఏకాదశి నుంచి స్టార్ట్ చేస్తే ఏకాదశికి ఎండ్ చేయాలి. పౌర్ణమి నుంచి స్టార్ట్ చేస్తే పౌర్ణమికి కంప్లీట్ చేయాలి. సో చక్కగా ఆచరించగలిగే వాళ్ళు తీసుకోండి, లేని వాళ్ళు జాగ్రత్తగా ఏకాదశిలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో, భక్తి మాత్రం మానకూడదు, ఒకటి గుర్తుపెట్టుకోండి కదండి. భక్తి మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో మానకూడదు. ఒక ఏకాదశి చేసాం, డే అంతా పడుకున్నాం, చాతుర్మాసం చేసాం, ఈ 4 నెలలు నేను పడుకుంటా ఏ పని చేయనంటే అటువంటి భక్తిని ఎప్పుడు కూడా ఆచార్యులు ఎంకరేజ్ చేయరు కదండి. మనం ఏం చేసినా మన భక్తిలో ఇంకా ఇంప్రూవ్ అవ్వటం కోసమే మనం చేస్తున్నాం. సో ఇదన్నమాట. ఈ విధంగా యుధిష్ఠిర మహారాజ్కి ఏదైతే బ్రహ్మదేవుడు narada ముని యొక్క సంవాదాన్ని యుధిష్ఠిర మహారాజుకి krishna భగవానుడు చెప్పటం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఆయన యోగ నిద్రలోకి వెళ్తాడు. మళ్ళీ దేవోత్తని ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి ఆయన జస్ట్ మేల్కొంటాడు ఆయన, అంతే కదండి. ఆ తర్వాత మళ్ళీ ఫుల్ గా మేల్కోవటం అనేది తర్వాత తర్వాత కంటిన్యూస్ గా లెగుస్తాడు ఆయన. మధ్యలో ఇంకొక ఏకాదశి ఉంటుంది, ఆ ఏకాదశికి ఆయన ఒక సైడ్ కి తిరుగుతాడు కదండి, అదొక ఏకాదశి ఉంటుంది. సో ఈ విధంగా ఆయన ఏ యాక్టివిటీ చేసినా ఒక అద్భుతమైన విషయం అది కదండి. సో ఈ విధంగా ఎవరైతే ఈ యొక్క అద్భుతమైన ఏకాదశిని ఆచరిస్తే చాలా బాగుంటుంది. ఎక్స్పెషల్లీ చేయాల్సినవి ఏంటి, నామ సంకీర్తన, krishna కథాశ్రవణం, అలాగే శాస్త్ర అధ్యయనం, ధూప దీప అర్ఘ్య అవన్నిటితో స్వామికి ఆరాధన చేయాలి. మీ ఇంట్లో అర్చామూర్తి ఉంటే డెఫినెట్ గా ఈ రోజు అర్చన చేయాలి. మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ తో పాటు ఏది ఉంటే దాంతో చేయాల్సి ఉంటుంది. అలాగే ఏకాదశి వ్రత ఉపవాసం కథను. ఉపవాసం అంటే ఏంటి? స్వామికి చాలా దగ్గరగా ఉండటం, భౌతికమైన విషయాలకి చాలా తక్కువ సమయాన్ని కేటాయిస్తూ అతి తక్కువ, ఎంత తక్కువైతే అంత, ఎంత ఎక్కువ సమయం అంత ఇవ్వగలిగితే స్వామికి ఇస్తే ఈ యొక్క రోజుని మనం సార్థకం చేసుకోవచ్చు. ఎందుకంటే ఏమంటారు, ఏకాదశి భక్తి జనని కదండి. భక్తి దేవి చాలా ఎంతో ఆనందంగా మనకు భక్తిని ఇస్తుంది. ఈ రోజు మనం ప్రార్థించుకోవాలి ఏకాదశి దేవికి, భక్తి దేవికి, తులసి మహారాణికి, ఎంతో మంది వైష్ణవులకి అందరు కూడా ప్రార్థించుకోవాలి. ఏమని? krishna భక్తిలో మేము ఇంకా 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 ముందుకు వెళ్ళాలి. మా యొక్క ఏకైక నిశ్చయం ఏంటి? భగవంతుని సంతృప్తి పరచటం కదండి. ఆయనకి నిత్యంగా సేవలు చేసే అదృష్టాన్ని మాకు కలిగించండి అని ప్రార్థించుకోవాలి. సో దేవశయని ఏకాదశి కీ జై, పద్మ ఏకాదశి కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. srila prabhupada కీ జై, గురు మహారాజ్ జై, పతాక స్వామి మహారాజ్ కీ జై.
జై. జై.